Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తూ ఉన్నట్టయితే please do subscribe my channel and video మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇఫ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఒక పార్సల్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకు నెల్లూరు నుంచి వచ్చింది. ఆల్రెడీ నా వీడియో అయితే నేను పోస్ట్ చేశాను కదా యూట్యూబ్లో. So this is from Mayukha dry sea foods అనమాట. సో ఇది కుక్ చేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు వీడియోలో అయితే చూసేశారు కదా ఏమేం పంపించారు అనేది. సో చూడండి, ఆల్రెడీ నేనైతే కట్ చేసి పెట్టాను. సో ఇప్పుడు నేను ప్రెజెంట్ ఇదంట రొయ్య పొట్టు. ఇది ఎప్పుడు నేను వండలేదు అండ్ తినలేదు కూడా. రొయ్యలు మాత్రం తిన్నాను. అండ్ వీళ్ళ దగ్గర ఇంకా మల్టిపుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది డ్రై సీ ఫుడ్స్లో. మీకు 4 డేస్లో అయితే డెలివరీ ఇస్తారంట ఎక్కడి నుంచి అయినా సరే. వీళ్ళు ఫ్రమ్ నెల్లూరు. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ఆ షార్ట్ వీడియోలో పెట్టాను. ఇఫ్ మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెజ్ ఉన్న వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి, నాన్ వెజిటేరియన్ ఎవరున్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి పర్సంటేజ్ ఉంది, డిస్కౌంట్ కూడా. సో ఈరోజు నేను ఇవి వండబోతున్నాను. దీన్ని ఏమంటారు, మెత్తాలు అంటారంట. నాకైతే ఓన్లీ తెలుసు ఎండి చేపలు అని చెప్పేసి. అవి నేను మాత్రం ఇప్పుడు ఇదే ట్రై చేస్తున్నాను. ఇది అమ్మ అయితే వండేది, నేను ఎప్పుడు వండలేదు, బట్ ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఈ రెసిపీ అమ్మకి కాల్ చేసి కనుక్కున్నాను ఎలా చేయాలి అని చెప్పేసి. సో ఇది నేను ఈరోజు ట్రై చేయబోతున్నాను. Let's go. So first అయితే ఇవి ఫ్రై చేసుకోవాలంట వితౌట్ ఆయిల్. కొంచెం రోస్ట్ చేసేసి క్లీన్ చేసుకొని అప్పుడు వండాలంట. So let's see. ఇవి నేను ఒక్కదాన్నే తింటాను మా ఇంట్లో, మా వారు తినరు. ఫిష్ తింటారు కానీ డ్రై ఫిష్ తినరు. సో కొంచెం చాలు. కాయి హరా? కాయి? కాయి वो?
ఫిష్.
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 ఖాచిగా? టమోటా తిని చూడండి ఎలా చేసుకుందో. వంట వండితే చాలు దీని కంటికి టమోటా మాత్రం కనిపించొద్దు.
టమాటా కదా.
ఆ?
టమాటా.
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 తింటావా హరా?
తిన్నా.
తింటావా?
తిన్నా.
తింటావా?
తిన్నా, తిన్నా.
ఆల్రెడీ తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
తిన్నా కదా.
ఇవి ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని ఇలా డ్రై రోస్ట్ పెట్టుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం అనుకో, మనకు చాలా రోజులు కూడా వస్తుందన్నమాట. సో ఇక్కడ అంటే ఎక్కువ దొరకని ప్లేసెస్ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇలా యూజ్ అయిపోతుంది. నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి మహా అంటే ఒక 2-3 టైమ్స్ మాత్రమే తిన్నాను. ఇవి మనం ఇంకా ఒక ప్లేట్లో తీసుకుందాము. అయిపోయింది ఆల్మోస్ట్.
డ్రై రోస్ట్ అయిపోయింది. ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా రోస్ట్ చేసుకుంటే చాలు. Then clean చేసుకోవడమే. కొంచెం చల్లారాక ఇవి క్లీన్ చేసుకుందాం అనమాట. అంతలోపు ఇవి కట్ చేసేసుకుందాం. నేను వీటి కోసం 2 టమాటాలు తీసుకున్నాను అండ్ మీడియం సైజ్ 3 ఆనియన్స్, ఒక 3 to 4 మిర్చి అండ్ కొత్తిమీర. సో కొత్తిమీర అయితే మ్యాండేటరీ. మీరు not only tomato and onion but also మీరు వంకాయ కర్రీలో కూడా ఇది వండుకోవచ్చు అంట. నేనైతే ఇందులో చేస్తున్నాను అనమాట. నా ఒక్కదాని కోసమే ఇది, హర కూడా తినదు అండ్ మా వారు కూడా తినరు. సో నా కోసం స్పెషల్ అనమాట ఈరోజు. ఇవైతే చల్లారాయి. సో దీనికి ఈ తల అండ్ ఈ తోక ఇలా కట్ చేసుకోవాలి.
어디요? 이 아니 chicken and chicken fish.
Fish का చికెన్
이 fish.
খাচ্ছি तू?
Okay.
Okay, খাচ্ছি কে?
너도 같이?
Jagadish खाएने। तू खाচ্ছি?
మమ్మీ 같이?
Mummy खाएने।
మమ్మీ హలా?
हरा खाओगा?
ఓకే.
हरा खाए नहीं खाए?
హరా खाने।
खाए नहीं? అయ్యో
చాని.
కానీ చాని. నేను కొంచెమే తీసుకున్నాను కదా, ఆ కొంచెంలో ఇంకొంచెమే వచ్చింది. Because చూడండి ఇంత వేస్టేజ్ పార్ట్ అనమాట, ఇన్నే వచ్చాయి. సో కొంచెం తీసుకునేటప్పుడు క్వాంటిటీ చూసి తీసుకోండి, అయితే సరిపోతుంది అనమాట. ఇది ఒక్క పూటకే కాబట్టి నాకైతే సరిపోతుంది. సో ఇది ఇప్పుడు నేను కొంచెం వేడి చేశాను అనమాట నీళ్ళు. ఆ వేడి నీళ్ళలో ఇవి వేసి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం కూల్ వాటర్లో క్లీన్ చేసేసి ఇంకా వండేద్దాం అనమాట. చాలా సింపుల్గా ఉంది ప్రాసెస్.
ఓకే.
ఇందులోనే కొంచెం సేపు నాననిద్దాం, అయితే కొంచెం మెత్తబడుతుంది అనమాట. దాని తర్వాత కర్రీలో వేస్తాం కదా, అప్పుడు చన్నీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇవి చన్నీళ్ళలో ట్రాన్స్ఫర్ చేసేసాను. ఫిష్ వండినప్పుడు మస్తు నీచి స్మెల్ వస్తుంది అబ్బా. సో అందుకని ఎందుకు అన్నీ వాడటం, ఇందులోనే వండేద్దామని ఇది క్లీన్ చేసేసాను అనమాట. సో ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కర్రీ చేసేద్దాము.
ఆయిల్ అయితే వేడెక్కింది. సో కొంచెం జీరా వేద్దాం. జీరా ఒక్కటే చాలు, ఇంకేం అవసరం లేదు. మిర్చి అండ్ కొంచెం కరివేపాకు. జర మిర్చి కరివేపాకు వేసేటప్పుడు చూసుకొని చూసుకొని అబ్బా, లేదంటే పైన పడగలదు. అండ్ ఇవి కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. ఆనియన్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఆనియన్ అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఫిష్ కదా కొంచెం నీచ్ స్మెల్ ఉంటుంది, సో అది కవర్ అవుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసేద్దాము. కొంచెం మగ్గాక సాల్ట్ యాడ్ చేసేద్దాం. అరే లేదు కదా ఇప్పుడు నో సౌండ్, అది ఉంటే సౌండ్ ఏ సౌండ్ మస్తు డిస్టర్బ్ చేస్తుంది, అందుకే వ్లాగ్స్ వచ్చేసింది. వచ్చేసాడయ్యా బాబు. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసేస్తాను, కొంచెమే చాలు. కొంచెం సాల్టే సరిపోతుంది, because ఫిష్లో కొంచెం సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా, సో కొంచెం తగ్గించేసుకోండి. కావాలంటే మళ్ళీ లాస్ట్లో చూసి వేసుకోవచ్చు అనమాట. ఇవి మగ్గిపోతున్నాయి. సో ఇప్పుడు ఇందులో మనము డ్రై ఫిష్ అనేది యాడ్ చేసేద్దాము. ఇది నేను ఆల్రెడీ చల్లనీళ్ళలోనే పెట్టేసి ఉంచాను, because కొంచెం నానుతుందని. ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ పెట్టుకోవచ్చు. సో డైరెక్ట్గా నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టాను కాబట్టి ఇది డైరెక్ట్గా యాడ్ చేసేస్తాను. బట్ క్లీన్ చేసుకునేటప్పుడు జర చూసి చేసుకోండి. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో యాడ్ చేసేద్దాం. చాలా సింపుల్, చాలా జల్దీ అయిపోతుంది. ఇఫ్ మీకు కావాలనుకుంటే మీరు కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది యాడ్ చేసేసి సూప్లా కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. కారం అయితే అవసరం లేదు, because మిర్చి ప్రిఫర్ చేసాం కాబట్టి కారంని స్కిప్ చేయొచ్చు. మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, జస్ట్ మనం ఆనియన్ టమాటా కర్రీ చేస్తాం కదా, అందులో ఇది యాడ్ చేసుకోవడమే. ఎక్స్ట్రా ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తే చాలు. ఒక్క 2 మినిట్స్.
Thank ఇది
Me. Me.
అయిపోయింది, ఒకసారి చూసేద్దాం. యా, డన్, అయిపోయింది. లాస్ట్ ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర. ఇది జస్ట్ యాడ్ చేసేసి స్టవ్ కట్టేద్దాం. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే please do like, share and comment. Bye.
Bye.